హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. శుభోదయం. ఆ రోజైతే కనుక అమావాస్య రోజు అమ్మవారికి నైవేద్యాలు పెట్టాలని ముందు రోజు పప్పు బియ్యం నానబెట్టుకున్నాను. పొంగుబూర్లు వేద్దామని అవైతే కడిగేసి నేనైతే స్నానానికి వెళ్ళానమాట. ఎందుకంటే ఈ నైవేద్యానికి ముఖ్యమైన వంటకం అనమాట ఇవి పొంగుబూర్లు. బెల్లం వేసి వేస్తారండి. ఇది చాలా డెలీషియస్ డిష్. చూడడానికి చిన్న వంటకమే కానీ కుదరడం కష్టం అనమాట. అవన్నీ కడిగేసి నేనైతే కనుక ముందు రోజు అన్నీ శుభ్రం చేసేసాం కదా, పండగ ఎలాగో ఉంది ఇవన్నీ అని చెప్పని నేనైతే ముందు దేవుడికి స్వామికి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం అవన్నీ సమర్పించి తర్వాత ఇంట్లో దీపారాధన కూడా చేసేసాను. నా బంగారు తల్లి అప్పుడే లేచి వచ్చేసింది అనమాట. కాళ్ళకైతే పసుపు రాసుకుంటాను. అక్క ఉన్ను మాడబడుచు అయితే ఎప్పుడూ రాసుకుంటారు. నాకైతే ఎక్కువగా అలవాటు తక్కువ. ఇప్పుడు ఎన్న పండగలప్పుడు లేదా శుక్రవారం అయితే కనుక కంపల్సరీ రాసుకుంటాను తప్ప అక్క ఉన్ను మాడబడుచు అయితే పాపం ఎక్కువ ఫ్రీక్వెంట్గా రాసుకుంటారు. వాళ్ళ కాళ్ళు ఎప్పుడూ పసుపుగానే ఉంటాయి. ఇంకా తర్వాత నేను రెడీ అయిపోయిన తర్వాత గుమ్మాల కాటికి కూడాను బొట్లు అవి పెట్టేశానండి. మామూలుగా అయితే ఉగాది రోజు మనం మామిడాకులు కడతాం కదా, ఈ రోజు ఏంటంటే అమ్మవారికి నైవేద్యాలు పెట్టేది అమావాస్య తిథి రోజు మనం వేపాకులు కడతామన్నమాట. గుమ్మానికి వేపాకులు తెచ్చి శుభ్రంగా అవన్నీ కడిగేసి మనం మూల కూడా పెట్టాలి కాబట్టి గుమ్మానికి కొన్ని పెట్టి మూల అయితే కనుక పెడతామన్నమాట. ఈ పిండి నేను ఒక గ్లాసు బియ్యం మినప్పప్పు సాయి మినపగుళ్ళకి 2 గ్లాసులు బియ్యం అండి. ఇవి ముందు రోజు నైట్ కడిగేసుకొని మనం కొంచెం నీళ్ళు పోసుకొని ఉంచుకుంటే రెండో రోజుకి బాగా నానతాయి కాబట్టి దాన్ని మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. దాన్ని గట్టిగానే పెట్టుకోవాలి, లూజ్గా పెట్టకూడదు. ఎందుకంటే మనం బెల్లం కలిపితే కనుక అదంతా మిశ్రమం లూజ్ అయిపోద్ది. పరమాన్నానికి ఒక గ్లాస్ బియ్యం కూడా నానబెట్టేసి ఉంచేసాను నేను ఆల్రెడీ పక్కన. కుక్కర్లో పెట్టేద్దాము త్వరగా అయిపోతుందని. ఇప్పుడు 1 కేజీ బెల్లం తురుముకున్న, దీనికి ఎంత సరిపోతుందో అంత వేద్దామని చెప్పని. ఈ పొంగుబూర్లు అనేవి ఈ అమావాస్య రోజు అమ్మవారికి నైవేద్యం మనం పరమాన్నము, తర్వాత కందిపప్పులో మనకి మునగాకు, తెలగపిండి అనేది ప్రత్యేకంగా వేస్తారండి. అది ఎప్పటి నుంచో నేను నా పెళ్ళైన కాంచి చూస్తున్నాను. అమ్మ వాళ్ళకైతే ఈ సాంప్రదాయం అనేది లేదనమాట. ఈ పొంగు పుల్లు అక్క బాగా చాలా బాగా వేస్తుంది. మా ఇంట్లో మా ఆడపడుచుకి, వాళ్ళ పిల్లలకి, మనవరాలకి, మా పిల్లలకి అందరికీ ఫేవరెట్ అయిన వంటకం అనమాట. వాళ్ళు ఎప్పుడు ఊరి నుంచి వచ్చినా నన్ను అడిగే వంటకం ఏంటంటే, పెద్దమ్మ పొంగుబూర్లు వేస్తావా అని చెప్పనమాట. అంత ఇష్టమైంది. అక్క చాలా వండేవి అనమాట. అక్క ఎన్ని వండినా అందరికీ తినడానికి పంచడానికి అయితే కనుక సరిపోయాయి అనమాట. అలాగే పరమాన్నం అయితే అన్నీ పెట్టేసి కుక్కర్లో పెట్టేసి నేను వెలిగించాను. ఒక పక్కన స్టవ్ వెలిగించేసి పొంగుబుర్లు వేద్దాం కదా అని చెప్పి నూనె కాగుతుందని అవి కూడా రెడీ చేసేసానండి. మామూలుగా అయితే మన ఇంటి ఇలవేల్పుకి ఆ రోజు అమావాస్య రోజు ఇలాగ నైవేద్యం పెట్టి మనం మళ్ళీ గ్రామ దేవత ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా టెంపుల్కి వెళ్ళడం అనేది ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తున్నట్టుంది. చూసారా, ఫస్ట్ వాయి వేసాను, అప్పటికి చూసారా అంటుకుపోయింది. మళ్ళీ కొంచెం నేను పిండి కలిపి తర్వాత వాయి నుంచి కరెక్ట్గా వచ్చిందనమాట. తినడానికి చాలా బాగుంటాయండి. తీపి సమానంగా వేసుకోవాలి చక్కగాను. 2 రోజులైనా పాడవు, అలా ఉంటాయన్నమాట. అంత బాగుంటాయి ఇవి. చూసారా, కొంచెం పిండి వేయడానికే నాకైతే ఇంచుమించు గంట ముప్పావు ఎంతో పట్టింది. ఎందుకంటే అవన్నీ కూడా సిమ్లో వేగాలండి. లోపల అంతా బాగా ఉడకాలంటే వేడెక్కిన తర్వాత సిమ్లో వేయాలన్నమాట. మొత్తానికైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ వాయి మీకు చూపిస్తున్నాను. ఇవి ఎందుకంటే ముందు అక్క కిందకు పంపిద్దామని చెప్పని తీసి పక్కన పెట్టాను.
తీసుకున్నా.
తర్వాత ఇంకా మళ్ళీ ఒక గంట సేపు వేస్తూనే ఉన్నాను. ఆ రోజు ఏదో సిగ్నేచర్ డే ఏదో ఉందని చెప్పి మా అమ్మాయి అయితే కనుక కాలేజీకి బయలుదేరిపోతుంది హడావడిగా. నేనైతే వంటలు కింద అక్క ఈ రెండే పైన వండాను, క్షీరాన్నమున్ను పొంగుబుళ్ళు. అక్క మిగతా పప్పు అన్నం అవన్నీ నేను రెడీ చేసేస్తానంది. రెడీ చేసేసి అన్నీ ఉంచిందనమాట. నేను ఇవి అన్నీ తీసుకెళ్ళాను. ఈలోగా బొగ్గులు అవన్నీ కూడా రెడీ చేసేసి ఉంచేసాము. ఒక పక్కన మధ్యాహ్నం లంచ్లోకి చిక్కుడుకాయ టమాటా వండుదాము, రసం పెడదాము ఇవన్నీ అని చెప్పని అవి కూడా రెడీ చేస్తున్నాను అనమాట. అక్క అన్నీ సర్దేసి ఉంచింది. ఈలోగానేమో దేవుడి దగ్గర మామూలు దీపారాధన నిత్య దీపారాధన చేసిన తర్వాత మనం ఇక్కడ విగ్రహం అంటూ ఏం పెట్టాం, అమ్మవారిని ఒక ఈశాన్యముల గోడ పక్కన పసుపు రాసి బొట్లు పెట్టి ఒక నిండు బిందితో నీళ్లు పెట్టి దాంట్లో వేపాకులుంచి అదే అమ్మవారి స్వరూపంగా ఆరాధించి మనం కింద కుంకుమ పూజ అవన్నీ చేసుకొని అమ్మవారికి ఈ నైవేద్యాలు, చీర, జాకెట్ బట్ట, గాజులు ఇవన్నీ కూడా మనం సమర్పిస్తాం అనమాట. మామూలుగా మనం దేవుడి దగ్గర చేసిన దీపారాధన కాకుండా విడిగా ఒక దీపం పెట్టి మళ్ళీ ఈ అమ్మవారికి కూడా విడిగా అనమాట. ఈ మనం సమర్పించినటువంటి నైవేద్యాలు, చలిమిడి, వడపప్పు, పానకము, కొబ్బరికాయ, తాంబూలం ఇవన్నీ కూడా సమర్పించి చివరిగా మనం హారతి అనేది సమర్పిస్తాం అనమాట. మా ఇంటికి ఇలవేలుపులు అయితే మా పెద్దవాళ్ళు చెప్పింది పైడి తల్లి అమ్మవారు అనమాట. ఆవుని స్మరించు కుటుంబం అంతా చల్లగా చూడమని చెప్పి అమ్మవారిని అందరం ప్రార్థించి ధూపం అయితే కంపల్సరీ సమర్పిస్తామండి అమ్మవారికి కదా. మామూలుగా అయితే నేను శుక్రవారం మంగళవారం ఎప్పుడు వేస్తాను. ఇలాంటి అమ్మవారికి పర్వదినాల్లో కంపల్సరీగా నొప్పులతోనే వేసి మనం ధూపం అనేది సమర్పిస్తాం అనమాట. అక్క అన్ని పూజ అన్నీ చేసి మొత్తం సమర్పించేసి హారతి కూడా అన్నీ ఇచ్చేసింది. తర్వాత తను మామూలుగా నా పెళ్ళైన నేను చూడడం ఏంటంటే నిమ్మకాయలు తెప్పించి నిమ్మకాయలు దండలు కుట్టి మా ఇంటి దగ్గర ఆ దుర్గా అమ్మవారి టెంపుల్ ఉండేది, అక్కడికి కూడా వెళ్ళి ఇలాగే అన్నము పప్పు బియ్యము ఇవన్నీ బూరెలు అన్నీ వేసి నైవేద్యం పెట్టి చీర జాకెట్ పెట్టి అక్కడ కూడా అన్నీ చేసి వచ్చేది. ఇన్ని సంవత్సరాలుగా అలాగే చేస్తుంది. ఇంట్లో ఈ ప్రాసెస్ అంతా అయిపోయి హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ తను రెడీ అయ్యి మళ్ళీ టెంపుల్ కూడా వెళ్ళేసి వచ్చింది. ఆ ఓపిక మాత్రం మా అక్కకి ఎవ్వరు సాటి రారండి. అసలు ఇంక ఎంత నీరసమని మేమన్నా ఆగిపోతాం తప్ప తను మాత్రం ఓపిక తెచ్చుకొనైనా సరే టెంపుల్కి అయితే కానీ కంపల్సరీ వెళ్తుందనమాట.
నా బంగారు తల్లి కూడా వెనకాల వెనకాల తిరుగుతుంది. దాన్ని ఆపడానికి నేను అక్కడే డోర్ దగ్గర ఉన్నానన్నమాట. ఎందుకంటే మన పెద్దల నుంచి మనం ఏదైతే కనుక చూసి సాంప్రదాయంగా ఆచరిస్తూ ఉంటామో, ఆచరించగా ఆచరించగా మన తర్వాత మన పిల్లలు కూడా అదే దాన్ని ఆచరిస్తూ ఉంటారు కదండి. దాన్ని మీ అందరికీ చెప్పడానికే నేను ఈ చిన్న వ్లాగ్ని అయితే కనుక మీకు షేర్ చేశాను. కంపల్సరిగా ఎప్పుడు కూడా మేమైతే ఇది చేస్తామండి, ఉగాది ముందు రోజు అనమాట. నెక్స్ట్ రోజు ఎలాగో ఉగాది ఉంటుంది, ఆ రోజు కూడా పిండి వంటలు అవన్నీ మొత్తం వండేసి స్వామివారికి అన్నీ అయిపోయిన తర్వాత ఉగాది పచ్చడితో సహా మొత్తం అన్నీ సమర్పిస్తాం. కానీ ఇది మాత్రం మన ఇంటి ఇలవేల్పు అనమాట. అంటే కొత్త సంవత్సరం వస్తుంది తల్లి, అందరినీ చల్లగా చూడు అని చెప్పి మనం ప్రార్థించేటువంటి ప్రాసెస్ అనమాట ఇది. మా బంగారు తల్లి చూసారా హారతి ఎలా అద్దుకుంటుందో, ఏదని చూస్తే కనుక ఇట్టే పట్టేస్తుందండి. అది అసలు ఆగనే ఆగదనమాట. ఇక గంట చూసిందా ఇంకా అసలు ఏమాత్రం ఆగదు. నాకు గంట ఇచ్చేయండి అని చెప్పని గోల గోల చేస్తుందనమాట. కానీ పూజ దగ్గర మాత్రం అస్సలు పేచి పెట్టదండి. మన ఒళ్ళో కూర్చొని చక్కగా మనం ఏం చేస్తున్నామో ప్రతీదీ కూడా అబ్జర్వ్ చేస్తుంది. ఆ రోజు అమావాస్య కదండి, అంతకుముందు గుమ్మడికాయ కుళ్ళిపోయింది అందుకని తెచ్చారు. దానికి కూడా శుభ్రంగా పసుపు రాసి నేనైతే అలాగా కాటికతో కళ్ళు ముక్కు అవన్నీ పెట్టేసి గుమ్మానికైతే కనుక కట్టేశానండి. అలాగే కొత్త సంవత్సరం కట్టుకోవడం కూడా మంచిది. తర్వాత ఉగాది రోజు మనకి ఆంజనేయ స్వామి జెండా కూడా కడతారనమాట. అలా. Thanks for watching.